వేములవాడ రూరల్ మండలం మాజీ ఎంపీపీ కాంగ్రెస్ నాయకులు రంగు వెంకటేశం గురువారం కాంగ్రెస్ నాయకులతో కలిసి వైఆర్టీవీ యూట్యూబ్ ఛానల్ పై చర్యలు తీసుకోవాలని ఎస్పీ అఖిల్ మహాజన్ కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పై అసత్య ప్రచారాలు, అసభ్య పదజాలం వాడుతూ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా తెలిపారు. వైఆర్టీవీ యూట్యూబ్ ఛానల్ యాజమాన్యంతో పాటు రంజిత్ రెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
VEMULAWADA శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి మీద కూడా అసభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడడం, ట్రోలింగ్ చేయడం, ఈ విధమైనటువంటి చర్యలు ఇది మీకు మీరు ఈ టీవీ రేటింగ్ పెంచుకోవడానికో లేకుంటే ఈ తెరచాటున బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసుకుంటూ ఇతరుల దగ్గర డబ్బులు గుంజడానికో చేస్తున్నటువంటి ఈ చర్యను ఏహ్యమైనదిగా మేము వర్ణిస్తూ దీనిపై చట్టపరమైనటువంటి చర్యను తీసుకోవాలని ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా మొత్తం కాంగ్రెస్ పార్టీ యావత్తు ఈరోజు వారిపై చట్టపరమైనటువంటి చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటువంటి చర్యలు ఇవాళ దేశం కోసం ప్రాణాలు ఉన్నటువంటి మహనీయుడు రాజీవ్ గాంధీ. ఇవాళ ఈ తెలంగాణ 4 కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారు. ఇవాళ ఈ తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం ఇలా వచ్చినటువంటి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. వేములవాడ నియోజకవర్గ ప్రజలు కాక బీసీలందరూ కూడా కోరుకొని ఇలా ఆది శ్రీనివాస్ గెలిపించినటువంటి వ్యక్తి ఆది శ్రీనివాస్ గారు. ఈ విధంగా ప్రజల్లో నుంచి ప్రేమలో నుంచి వచ్చినటువంటి ఈ వ్యక్తులను మీలాంటి బ్లాక్మెయిల్ చేసేటువంటి రాజకీయాలు చేసే అంటే రాజకీయాలను అడ్డు పెట్టుకొని బ్లాక్మెయిల్గా రూపాయలు సంపాదించుకోవడానికి చేస్తున్నటువంటి ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి చర్యలు ఇంకో మారిన చేసినట్టయితే మీ మీద చట్టపరమైనటువంటి చర్యనే కాదు, దాడి కూడా, భౌతిక దాడులు కూడా వేయడానికి మేము వెనకాడమని హెచ్చరిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మానుకోవాలి. మీరు ఇమీడియట్లీ ఆ యొక్క ఏదైతే యూట్యూబ్ చేసిందో అవన్నీ డిలీట్ చేయాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తాం.
ఇచ్చిన పుస్తకం వంటి వాడు. నీ వయసు ఎంత ఆయన రాజకీయాలలో ఉన్నప్పుడు నువ్వు దాదాపు నాకు తెలిసి పాలు తాగుతున్నావు కావచ్చు. 80 సంవత్సరం 1980లో ప్రెసిడెంట్గా, మళ్ళీ పార్టీ ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, జెడ్పీ ఫ్లోర్ లీడర్గా 2 సార్లు 2 పర్యాయాలు, మరి టెంపుల్ చైర్మన్గా, రాయరాజేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్గా, మరి 4 సార్లు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ 4 సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి మరి మొన్నటిసారి గెలిచినటువంటి వ్యక్తి మా గౌరవ శాసనసభ్యులు, అనునిత్యం ప్రజలలో ఉండే నాయకుడు మా ఆది శ్రీనివాస్ గారు. మరి మొన్నటి రోజున తల్లిదండ్రులు సోనియా గాంధీ తల్లి, రాజీవ్ గాంధీ తండ్రి అని విమర్శించుకుంటూ, అంటే ట్రోల్ చేసుకుంటూ నీ రేటింగ్ పెంచుకునేటందుకు మా నాయకుడిని విమర్శిస్తే మరి ఊరుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న రోజులలో మరి నీ టీవీ యాజమాన్యం తప్పకుండా వారి మీద చర్య తీసుకోవాలని గౌరవ ఎస్పీ గారికి ఈరోజు మరి మేమందరం కూడా మరి పిటిషన్ ఇవ్వడం జరిగింది. మరి నువ్వు జరిగినటువంటి ఏదైతే మా నాయకుడి గురించి, మా ముఖ్యమంత్రి గారి గురించి, మా సోనియా గాంధీ గారి గురించి మరి మాట్లాడినావో, ఇక్కడ ఈ తెలంగాణ ఇచ్చిన రాష్ట్ర ప్రదాతగా పెద్దలు సోనియా గాంధీ గారిని, మరి ఇక్కడ ఉన్నటువంటి నువ్వు పుట్టక ముందుకే ప్రధానమంత్రి గౌరవ మరి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినరు. ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి ఇక్కడ మా గౌరవ శాసనసభ్యులు, మరి గౌరవ శాసనసభ్యులకు రాజకీయ జన్మనిచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కాబట్టి వాళ్ళ విగ్రహం రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తప్పేంటి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా నాయకుడు సైలెంట్గా ఉంటాడు కావచ్చు, మా నాయకుడు మౌనం వహిస్తాడు కావచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి మేము ఆయన అనుచరులుగా మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరం కూడా ఊకోమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, బిడ్డ ఇంకోసారి ఏమైనా ట్రోల్ చేస్తే తప్పకుండా కూడా నీ నాలుక కోస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారినో, మంత్రులను, విప్పు గారినో మాట్లాడితే రాత్రికి రాత్రే మా యూట్యూబ్ ఛానల్ రేటింగ్ పెరుగుతాయి. నాకు తెలిసినా తెలియకపోయినా ఏదో ఒకటి మాట్లాడితే మా యూట్యూబ్ ఛానళ్ళు రేటు పెడతాయని చెప్పి నిన్నటి రోజున మా అందరి నాయకుడు గౌరవ VEMULAWADA శాసనసభ్యులు ఆది శ్రీనన్న గారి మీద వ్యక్తిగతమైన మాటలను మాట్లాడడం మేమందరం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వారిపైన చట్టరీత్యా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు సిరిసిల్ల సంబంధించినటువంటి నాయకత్వం, VEMULAWADA సంబంధించిన నాయకత్వం అందరం కలిసి ఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వారిపైన చట్టపరమైన కేసులు పెట్టాలని చెప్పేసి వారికి ఎస్పీ గారికి మేమందరం కలవడం, తప్పకుండా వారిపైన చట్టపరమైన కేసులు పెట్టాలని చెప్పి మరొక్కసారి ఇలాంటి పదజాలాలు వాడితే తప్పకుండా ఇంతకుముందు మా పెద్దలు మాట్లాడిన విధంగా చట్టపరమైన కేసులే కాకుండా మీ పైన ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చేయడానికి కూడా ఎక్కడా వెనుకపోమని చెప్పి మరొకసారి తీవ్రంగా తీవ్రంగా హెచ్చరిస్తూ, తప్పకుండా ఈ క్షణమే మీ యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఆ యూట్యూబ్ ఛానల్ ఉన్నటువంటి ఈ లింకును డిలీట్ చేయాలని చెప్పేసి దాన్ని అడ్డం పెట్టుకొని అక్కడో ఇక్కడో అక్కడో ఇక్కడో ఇదే దొరికింది కదా అని ఛాన్స్ దొరికింది అని చెప్పి మా వాళ్ళు అక్కడక్కడ మిత్రులు స్టేటస్లు పెడతా ఉన్నారు. దయచేసి అట్లాంటి స్టేటస్ పెట్టే మిత్రులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ డిమాండ్ చేస్తూ అట్లాంటివి పెట్టద్దు. మీకు తెలుసుకోకుండా పూర్తిగా ఇట్లాంటివి పెట్టి అనవసరంగా మీరు కూడా జనాల్లో చులకన కావద్దని చెప్పి ఆ మిత్రులు కూడా వ్యక్తిగతంగా మేమందరం తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఆ రంజిత్ రెడ్డి అనే వ్యక్తిని తీవ్రంగా వారికి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.